ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి నవంబర్ తొమ్మిదవ తేదీన వీరికి ఏం జరగబోతుంది? సూర్యుడి గ్రహం వల్ల వీరికి ఇలాంటి అదృష్టాలు రాబోతున్నాయి. గ్రహాలకు అధిపతి అయిన సూర్యుడు ఆయన చక్రాలను మారుస్తున్న సమయంలో ఈ నక్షత్రాన్ని సైతం మారుతుంటాయి. త్వరలో సూర్యుడు నక్షత్రాన్ని మార్చబోతున్నాడు. సూర్యుడు తన రాశిని ప్రతీ నెల మారుస్తూ ఉంటాడు. దాంతోపాటు అది ఉన్న నక్షత్రం సైతం మారుతుంది. నవంబర్ పంతొమ్మిదవ తేదీన అనురాధ నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే డిసెంబర్ రెండు వరకు అదే నక్షత్రంలో ఉంటాడు. సూర్యుడి గౌరవం, హోదా, ప్రతిష్ట, ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా పేర్కొంటారు. అనురాధ నక్షత్రం ప్రధాన లక్షణాలు విజయం, కృషి. దాంతో సూర్యుడు ఈ నక్షత్రంలోకి మారటంతో సింహరాశి వారి జీవితంలో సానుకూల మార్పులు జరుగుతున్నాయి. పనిచేసే చోట ఉన్నతాధికారుల నుండి గౌరవం పొందుతారు, మద్దతు లభిస్తుంది. ఆ అదృష్ట రాశి సింహరాశి. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. సింహరాశి వారికి సూర్యుడు మార్పు వలన ఎన్నో అదృష్టాలు రాబోతున్నాయి. అవేమిటో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరు సాధారణంగా శక్తి, దాతృత్వం మరియు నాయకత్వ లక్షణాలతో కలిగి ఉంటారు. అలాగే ఈ నెలలో మీరు ఊహించని సంఘటనలను ఎదుర్కొంటారు. కాబట్టి అనుకోని మార్పులకు సిద్ధంగా ఉండడం చాలా ముఖ్యం. మీరు వృత్తిపరమైన అభివృద్ధి అవకాశాలను కూడా కలిగి ఉండవచ్చు మరియు మీ సహజ నాయకత్వ లక్షణాలు ప్రదర్శించవచ్చు. మీ హృదయం విశాల హృదయం కలిగి ఉంటారు. ఇతరులను ఆకట్టుకునే నాయకత్వ లక్షణాలు వీరికి ఉంటాయి. సహజంగా శక్తివంతులు, కరుణ మరియు విశాల హృదయం కలిగి ఉండడంతో పాటు వీరికి దాన ధర్మాలు చేసే అలవాటు కూడా వీరికి ఉంటుంది. అలాగే ఉద్యోగ అవకాశాలు పెరగవచ్చు. మీరు ఏ నాయకత్వ లక్షణాలతో సహోద్యోగులను ఆకట్టుకుంటారో వారు మీతో ప్రేమగా ఉంటారు. ఊహించని సంఘటనలు జరగవచ్చు. కాబట్టి అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. ప్రేమలో స్థిరపడడం కంటే సహజంగా వినడంపై దృష్టి పెట్టండి. అలాగే ఈ రోజుల్లో కొన్ని కరెంట్స్ ఉంటాయి, కొన్ని ఉపయోగకరంగా ఉంటాయి మరియు మరికొన్ని సవాళ్లను తీసుకువస్తాయి. అలాగే ఈ నెలలో మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే మీరు అనేక సవాళ్లతో కూడిన దీర్ఘకాలిక సంచారాలతో వ్యవహరిస్తారు. మీ ఇంట్లో ఒకటవ ఇంట్లో కేతు గందరగోళం మరియు ఆత్మ సందేశాన్ని కలిగిస్తాడు. అయితే ఎనిమిదవ ఇంట్లో శని అష్టమ స్థానంలో ఉండడం వలన అడ్డంకులు, జాప్యాలు మరియు ఒత్తిడిని సృష్టిస్తాయి. ఏడవ ఇంట్లో రాహు భాగస్వామితో సమస్యలను తీసుకురావచ్చు. అయినప్పటికీ మీకు బలమైన మద్దతు ఉంటుంది. మీ మూడవ ఇంట్లో శుక్రుడు మీకు ధైర్యాన్ని మరియు సంభాషణలతో విజయాన్ని ఇస్తాడు. శుక్రుడు వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎన్ని గ్రహాలు అడ్డంకులు వచ్చినా శుక్రుడు వలన మీరు విజయం సాధిస్తారు. అతిపెద్ద వరం ఇది. అలాగే ఉచ్చస్థితిలో గురువు ఇది ఆధ్యాత్మిక రక్షణను, అధిక ఖర్చులను నిర్వహించగల సామర్థ్యాన్ని మరియు అన్ని సమస్యలను అధిగమించడానికి మీకు సహాయపడే దానికన్నా మద్దతు వ్యవస్థను అందిస్తుంది. ఇక ఉద్యోగపరంగా చూసినట్లయితే ఈ రోజుల్లో మీకు అంతా అనుకూలంగా ఉంటుంది. పనిభారం తక్కువగా ఉంటుంది. అలాగే పదవిలో కొంత మార్పు కూడా సూచిస్తుంది. మీకు కొంతకాలం సెలవు, విశ్రమం చాలా ముఖ్యం. అలాగే కొత్తగా ఉద్యోగం కోసం వెతుకుతున్న వారు మంచి అవకాశాలను పొందవచ్చు. ప్రయత్నాలలో విజయాన్ని పొందుతారు. ముఖ్యంగా నవంబర్ ఇరవై ఐదు మధ్య శుక్రుడు బలంగా ఉన్నప్పుడు నవంబర్ ఇరవై మూడు నుండి మీకు మూడవ ఇంట్లో బుధుడు వక్రీకరించడం వలన మీ సంభాషణతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ ఉద్యోగం పొందడంలో కొంత జాప్యానికి కారణం కూడా కావచ్చు. ఇక ఆర్థిక పరంగా చూసినట్లయితే ఊహించని మూలాల నుండి డబ్బు పొందుతారు. అలాగే ఖర్చులు కూడా పెరుగుతాయి. కానీ అవి మంచి కారణం కోసం పెట్టుబడి పెట్టడం చాలా ముఖ్యం. మీరు బ్యాంకు రుణం ద్వారా, వాహనం లేదా ఆస్తి ద్వారా కొన్ని గృహోపకారాలను కూడా కొనుగోలు చేయవచ్చు. ఈ నెలలో తక్కువ మొత్తం పెట్టుబడి పెట్టడం చాలా మంచిది. అందులో ఈ రెండు రోజుల్లో మీకు అనుకున్నట్టుగా అనుకున్నట్లు జరుగుతుంది. పెట్టుబడి పెట్టడానికి ఎలాంటి భయపడడం అవసరం లేదు. కుటుంబ విషయానికి వచ్చినట్లయితే మీ ఇద్దరి మధ్యలో మీ భాగస్వామిని ప్రశాంతంగా ఉంచడం చాలా ముఖ్యం. ఎందుకంటే కొన్ని రోజుల పాటు మీరు విశ్రాంతి కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి మీ ఇంట్లో మీ భాగస్వామి ప్రశాంతంగా ఉంటేనే మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. కాబట్టి మీరు కాస్త మౌనం పాటిస్తే చాలా ముఖ్యం. ఇంట్లో కేతు ఉండడంతో మీరు ఒంటరిగా ఉన్నట్లు భావించవచ్చు. మీరు ఓపికగా ఉండాలి మరియు సామరస్యాన్ని గుణించడానికి శుక్రుడు సహాయం శక్తిని ఉపయోగించాలి. ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే సగటుగా ఉంటుంది. ఒకటవ ఇంట్లో కేతువు మరియు ఎనిమిదవ ఇంట్లో శని. తక్కువ శక్తి, అలసట మరియు స్పష్టమైన కారణం లేకుండా అనారోగ్య సమస్యలు కాస్త రావచ్చు. అలాగే ఈ నెలలో పెద్ద ఆరోగ్య సమస్యలు అంటూ ఏమీ ఉండవు. చిన్న చిన్న సమస్యలు వస్తాయి, వాటిని అధిగమించగలరు. ఇక సింహరాశి వారికి పాత సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. చాలా కాలంగా ఉన్న కోర్టు సంబంధిత వివాదాలన్నీ పరిష్కారమవుతాయి.
ఇక కళారంగంలో పురోగతి సాధిస్తారు. వారిని పదోన్నతి కోసం అవకాశాలున్నాయి. అలాగే మీరు రచనా రంగంలో పనిచేస్తే మీ నాయకత్వ నైపుణ్యాలు మెరుగుపడతాయి. కొత్త వ్యక్తులను కలవడం సాధ్యమవుతుంది. అలాగే భావోద్వేగ సాన్నిహిత్యం పెరుగుతుంది. ఆస్తి సంబంధిత విషయాల పరిష్కారం ఆనందాన్ని తెస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారు పదోన్నతి పొందే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారు మంచి పేరు పలుకుబడి తెచ్చుకుంటారు. పనులు సకాలంలో పూర్తవుతాయి. ఆదాయం పెరుగుతుంది. పాత బాకీలు వసూలు అవుతాయి. పెట్టుబడులకు ప్రతికూలలు పొందుతారు. అలాగే ఆస్తి తగాదాలు పరిష్కారం అవుతాయి. వ్యాపారులకు అనుకూల సమయం ఇది. భాగస్వాములతో సంబంధిత బంధాలు పెరుగుతాయి. అనుభవజ్ఞాలు సలహాలు సూచనలు తీసుకుంటారు. ఉద్యోగ ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. సహోద్యోగులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు రావచ్చు. తోటి ఉద్యోగులతో మీరు కాస్త జాగ్రత్తగా మాట్లాడండి లేదా మౌనం పాటించండి. అలాగే నవంబర్ తొమ్మిదవ తేదీన సూర్య నమస్కారం చేసుకోండి. కాలభైరవ అష్టకం పఠించండి. దాని వలన కొన్ని ఇబ్బందులు ఉంటే అవి తొలగిపోతాయి. అలాగే వివాహాది శుభకార్య విషయాలలో అందరి సహకారం లభిస్తుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. వ్యాపారం లాభసాటిగా కొనసాగుతుంది. వృత్తిపరంగా ఆనందంగా ఉంటారు.